Welcome to Rambabu YouTube channel. నా వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్నందుకు మీ అందరికీ thanks. మరొక వీడియో మీ ముందుకు తీసుకొచ్చాను, చూసొద్దాం పదండి. ఇది మచిలీపట్నం బీచ్. ఇది ఇది ఎంట్రన్స్ ఏరియా అన్నమాట. ఇది మొత్తం ఈ చెట్లు ఉండేవి చూడండి, ఆ ఎంట్రన్స్ ఏరియా ఇది. ఇది మాత్రం car parking and bike parking. ఇది మొత్తం ఎంట్రన్స్ ఏరియాలు. ఇది ఈ ఖాళీ స్థలం మొత్తం ఎంట్రన్స్ ఏరియా, చాలా పెద్దది అసలు. ఎంట్రన్స్ మాత్రం సూపర్గా ఉంది. ఈ లైన్ మొత్తం షాపులు, డ్రింక్స్ కానీ ఈ బిస్కెట్స్ కానీ అన్ని రకాల తినే ఉన్నాయి. ఈ కొబ్బరి చెట్లు పక్కనే ఉంది శివలింగం చూడండి, అసలు బాగుంది శివలింగం మాత్రం. ఇది బాగా నల్లగా ఉంది ఈ ప్రాంతం, అసలు మసిగా అసలు నల్ల బొగ్గులాగా ఉంది. ఇది ఈ బందర్ బీచ్కి ఒకవేళ వస్తాననుకుంటే కొంచెం చూసి రండి, ఇదంతా బాగాలేదు బీచ్ మాత్రం చాలా. అంటే ఎదురు పోర్టు జరుగుతుంది, బందర్ పోర్ట్ అంట. అది పనులు జరిగేసరికి ఇటు మొత్తం గలీజ్గా ఉంది ఈ బీచ్ మొత్తం, అసలుకేం బాగాలేదు. చూడండి, మీకే చూపిస్తున్నాను. అంతా చెత్త చెత్త చెదారం, అసలు ఏం బాగలేదు అసలుకి, చండాలంగా ఉంది అసలుకి బీచ్. ఈ బందర్ బీచ్లో అలలు అంతగా పెద్దగా ఏం రావట్లేదు, మామూలుగా సింపుల్గానే వస్తున్నాయి. అంత పెద్ద పెద్ద అలలేం రావట్లేదులే కానీ బాగుంది చూస్తానికి, చాలా బాగుంది. శివలింగం పక్కనే ఉంది హనుమంతుని బొమ్మ, చాలా చిన్నదండి అసలు, బాగుంది అసలుకి. అనేక రకాల కార్లు ఉండయి, అసలు డిజైన్ చాలా బాగుందండి. ఈ కారు మాత్రం బాగా నచ్చింది నాకు, సూపర్గా ఉంది అసలు డిజైన్ మాత్రం. ఇది ఎక్కి డ్రైవింగ్ చేస్తే టికెట్ నూట యాభై రూపాయలు అన్నారు.